Ichchapuram town police station incharge SI Ravivarma గారికి రాబడిన సమాచారం ప్రకారం తన సిబ్బందితో కలిసి ఇచ్చాపురం రైల్వే స్టేషన్ దగ్గర తనిఖీలు నిర్వహిస్తుండగా ఇద్దరు వ్యక్తులను, ఒక ఫిమేల్ అండ్ ఒక మేల్ పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర తనిఖీలు నిర్వహించగా వాళ్ళ బ్యాగులో సుమారు 29 కేజీల గంజాయి సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు కనుక్కునగా ఆ ఫిమేల్ ఆవిడ తన పేరు సంయుక్త దాస్ అని, ఆవిడ విలేజ్ పతాపూర్ విలేజ్, గంజాం డిస్ట్రిక్ట్ అని తెలియజేసింది. ఈ మేల్ అతను లోక్నాథ్ ప్రధాన్, పతాపూర్ విలేజ్, గంజాం డిస్ట్రిక్ట్ అని తెలియజేశారు. వీళ్ళేమో ఈ గంజాయిని కునుపండ అనే వ్యక్తి, అనే స్త్రీ దగ్గర, ఆవిడది కొదల బ్లాక్లో నివసిస్తున్న ఆవిడ దగ్గర గంజాయి కొని గుజరాత్ సూరత్ పట్టుకెళ్తుండగా పట్టుబడడం జరిగింది. వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం ఇచ్చాపురం జేఎంఎఫ్సి మేజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయబడుతుంది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా గవర్నర్ ఎస్పీ సారు సూచనల మేరకు గంజాయిపై నిరంతరం దాడులు నిర్వహించడం జరుగుతుంది. గంజాయి సేవించిన, గంజాయి ట్రాన్స్పోర్ట్లో ఉన్న, గంజాయితో ఎటువంటి సంబంధాలు కలిగి ఉన్న వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకొనబడతాయి. కావున యువత గంజాయికి చాలా దూరంగా ఉండాలని కోరుకోవడం జరుగుతుంది.